మాధురి గారు.
హాయ్ అండి.
మాధురి గారు, బేసిక్గా మీరు నాకు దివ్వెల మాధురి గారుగా తెలుసు. బట్ మిమ్మల్ని నేను ఇప్పుడు ఏమని పిలవాలి?
Duvvada Madhuri, ఇంకేమని పిలవాలి?
Duvvada Madhuri.
అందరూ అలాగే పిలుస్తున్నారు.
రైట్. సో Duvvada Madhuri గారు అనే ముందు ఒక చిన్న విషయం నేను మిమ్మల్ని అడుగుతాను. బేసిక్గా ఏంటంటే ఇంతకు ముందు Duvvada Madhuri గారు అనేసరికి కింద కామెంట్స్లో చూసినా లేకపోతే మీ గురించి ఎవరైనా మాట్లాడుకుంది విన్నా ఎక్కువగా మీ గురించి నెగిటివ్ కామెంట్స్ వచ్చేవి అండ్ పాజిటివిటీ చాలా తక్కువగా ఉండేది. బట్ ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఒక వన్ టూ మంత్స్ నుంచి చూస్తుంటే వన్స్ మీ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత కింద కామెంట్స్ చూస్తుంటే ఎక్కడ చూసినా కానీ పాజిటివిటీ ఎక్కువ కనబడుతుంది. మిమ్మల్ని చాలా అభిమానిస్తున్నారు, అభినందిస్తున్నారు. And once last one month క్రితం మీరు వకుళ సిల్క్స్ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పటి నుంచి మీకంటూ ఒక ఫ్యాన్ పేజ్ కూడా క్రియేట్ అయింది. సో దాని గురించి మీకు ఎలా అనిపిస్తుంది?
నెగటివిటీ అనేది ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది, దాన్ని ఎప్పుడు క్యారీ చేయకూడదు.
హ్మ్.
నేను I just least bothered about negativity.
హ్మ్.
So నేను ఏది కూడా స్టార్టింగ్ నుంచే కాదు, చిన్నప్పటి నుంచే కాదు, ఎప్పుడు కూడా నెగటివిటీ నేను అసలు తీసుకోను. సో ప్రతి ఒక్కరికి కూడా ఎవరి లైఫ్ సంబంధించిన ఎవరో ఒక వర్గం ఉంటారనమాట నెగటివిటీ స్ప్రెడ్ చేయడానికి.
హ్మ్.
అది ఎప్పుడు కేర్ చేయను. పీపుల్ సపోర్ట్ నాకుంది, పబ్లిక్ లవ్ నాకుంది, అది వచ్చి డైరెక్ట్ గా నాకు చూపిస్తున్నారు. అవన్నీ చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇవన్నీ చూసినప్పుడు నెగటివిటీ చాలా చిన్నది అనిపిస్తుంది.
నెగటివిటీ అనేది నిజంగానే మీరు అన్నట్లుగా మొదటి నుంచి మీకు తీసుకోవడం అలవాటు లేదేమో. బేసిక్గా ఏంటి అంటే ఎన్నో కాంట్రవర్షియల్స్ తట్టుకొని మీరు నిలబడ్డారు. బేసిక్గా ఏంటంటే ఆ గుండె నిజంగానే చాలా గట్టిది. మీలో మీ మీద వచ్చిన కాంట్రవర్షియల్స్ వేరే లేడీస్ మీద ఎవరి మీదైనా ఒక టెన్ పర్సెంట్ వచ్చినా కానీ నిజంగా వాళ్ళు ఏదైనా చేసుకోవడానికి వెనకాడే పరిస్థితి కాదు.
అదే చెప్తాను, చేసుకోకూడదు ఎవరు. ఇది మన లైఫ్ కదా. మనకి బిగ్గెస్ట్ అసెట్ ఏంటంటే మన మెంటల్ పీస్. దాన్ని ఎప్పుడు ఎవరి కోసం డిస్టర్బ్ చేసుకోకూడదు.
హ్మ్.
ఇది మన లైఫ్, మనకి దేవుడిచ్చిన లైఫ్, చాలా చిన్న జీవితం. ఈ రోజే మనది, నెక్స్ట్ సెకండ్ మనది కాదు. నెక్స్ట్ మినిట్ ఏమవుతుందో కూడా మనం చెప్పలేము. సో ఉన్నంతలో కూడా అందరూ హ్యాపీగా ఉందాం, హ్యాపీగా లైఫ్ గడిపేద్దాం.
ఇంత ఫిలాసఫీ మాట్లాడే మీరు కూడా ఒక టైంలో రాంగ్ స్టెప్ ఎలా చేశారు?
రాంగ్ స్టెప్ అంటే చాలా, నేను అది ఇప్పుడు చెప్తున్నాను, బై డిస్టర్బెన్స్ లో అది స్ట్రెస్ లో ఉన్నాను, డ్రైవింగ్ చేయకూడదు ఆ టైంలో డ్రైవింగ్ చేశాను, అలా అయింది అంతే. నేను ఎప్పుడు కూడా స్ట్రాంగ్ అయ్యాను.
హ్మ్. <chuckles> సూపర్. అంటే మాకు తెలిసినంత వరకు ఆహ్, ఎప్పుడో బిగినింగ్‌లో శ్రీనివాస్ గారు చెప్పారు. అంటే మీ మీద వచ్చే రూమర్స్ తట్టుకోలేక మీరు కొంచెం ఏదో చేసుకోవడానికి హ్యాంగ్ చేసుకున్నారు అని చెప్పేసేసి తెలిసింది మాకు. అది ఎంతవరకు నిజం?
అవన్నీ ఇప్పుడు నాకు మాట్లాడడం కూడా ఇష్టం లేదు. అవన్నీ మాట్లాడతారంటే నేను ఇప్పుడు ఇంటర్వ్యూలో కూడా నుంచి వెళ్ళిపోతాను. నాకు ఆ పాస్ట్ లైఫ్ మాట్లాడడం కూడా ఇష్టం లేదు.
<laughs> సో, అవన్నీ డార్క్ థింగ్స్ అని చెప్పేసి అనుకోవచ్చా?
ఎవరి ఎవరి పాస్ట్ కూడా ఎవరు మాట్లాడుకోవడం నాకు అసలు ఇష్టం ఉండదు. నాకు అస్సలు ఇష్టం లేదు. నా లైఫ్ ప్రెసెంట్ నేను హ్యాపీగా గడుపుతున్నాను. ప్రెసెంట్ గురించి మాట్లాడండి, ఫ్యూచర్ కోసం మాట్లాడండి.
ఆహ్, సో, ప్రెజెంట్ గురించి మాట్లాడాలంటే సరే వకుళ సిల్క్స్ గురించే మాట్లాడదాం మనము. సో, ఎలా అనిపిస్తుంది వకుళ సిల్క్స్ మీకు?
నాకు అదే చెప్తున్నాను కదా, పబ్లిక్ సపోర్ట్ చూస్తుంటే అసలు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఓకే.
రెండు రాష్ట్రాల నుంచి ఎక్కడెక్కడి నుంచో ప్రజలు కలవడానికి వస్తున్నారు, అది చాలు ఈ జీవితానికి.
హ్మ్. కానీ ఎందుకో నాకు ఇంటర్వ్యూ మిమ్మల్ని చేస్తుంటే నాకు ఇక్కడ ప్లేస్ ఫుల్ఫిల్ అయినట్లు అనిపించట్లేదు. ఎందుకంటే ఇద్దరు కలిసి కూర్చుంటేనే ఇక్కడ ఏదో ఒక మంచి వైబ్ తెలుస్తూ ఉంటుంది బేసిక్గా. బట్ మిమ్మల్ని ఏదో సింగిల్గా కూర్చోబెట్టి నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను అనుకోండి, నాకు ఏదో ఒక చిన్న లోటు కనబడుతుంది. మీరు శారీస్ రిలేటెడ్ అసలు శ్రీనివాస్ గారిని ఇన్వాల్వ్ చేయొద్దు అని చెప్పి నాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఫోన్లో ఇచ్చారు, షాప్కి రాగానే కూడా ఇచ్చారు. కానీ మీ ఇన్స్ట్రక్షన్స్ని నేను ఇక్కడ బ్రేక్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. దానికి మాత్రం మీరు నాకు పర్మిషన్ ఇవ్వాల్సిందే తప్పదు. సో శ్రీనివాస్ గారిని మనం పిలుద్దాం.
సరే.
నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం, బాగున్నారమ్మా?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
Fine fine.
Sir, recent times ఎంతమంది సెలబ్రిటీస్ బయట ఉన్నా కానీ మోస్ట్ ట్రెండింగ్ కపుల్ అంటే మీరే, తెలుసా ఆ విషయం మీకు?
అవును.
మీన్ అంటే మాధురి గారు, శ్రీనివాస్ గారు బేసిక్గా ఏంటంటే ఒక విమెన్ ఎలా ఉండాలి, ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఎన్ని విమర్శలు వస్తున్నా కానీ ఎంత స్ట్రాంగ్గా నిలబడాలి, వాటన్నిటిని తట్టుకొని నేను నేను ఇది అని చెప్పేసి ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పేసి అనడానికి ఇప్పుడు ప్రత్యక్ష ఉదాహరణ అంటే డెఫినెట్గా మాధురి గారు అని చెప్పేసి చెప్పొచ్చు. మీకు అనిపిస్తుందా what a strong women అని చెప్పేసి ఆవిడ చూసినప్పుడు ఎప్పుడైనా అనిపిస్తూ ఉంటుందా?
Yes, she very strong women. And ఈ రోజుల్లో చాలామంది విమెన్ ఏదైనా ఇబ్బంది వస్తే ఆత్మహత్యలు చేసుకోవటం, సూసైడ్కి రెడీ అవ్వటం చూస్తుంటే చాలా బాధేస్తుంటుంది. డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం.
చాలా
చాలామంది మందులు వాడతారు డిప్రెషన్లకు, బాగానే కనపడతారు కానీ లోపల విపరీతమైన ఒత్తిడితో ఉంటారు. ఇలాంటి వాళ్ళని చాలామందిని చూస్తున్నాం. కానీ అలా కాదు, జీవితం అన్నది చాలా మలుపులు తిరుగుతాయి, ఊహించని మలుపులు తిరుగుతాయి. ఆ మలుపుల నుంచి, ఆ కష్టాల నుంచే ఆ జీవితంలో ఒక పాజిటివ్ థింగ్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. అందులో నుంచే మళ్ళీ అనుకూలత ఏర్పాటు చేసుకోవాలి. ఫెయిల్యూర్లో కూడా అనుకూలం చేసుకోవటం, కింద పడిపోయినా దాన్ని అనుకూలంగా మార్చుకోవటం అన్నది ఒక నైపుణ్యం. మాధురికి అందులో చాలా ఎక్స్పీరియన్స్. బాగా ఎలాగైనా ఇది మనం ఎదగాలి, మనం జీవి మన మీద వచ్చిన విమర్శలు మనం పది మందికి ఉపయోగపడే రీతిలో ఉండాలి, ఎవరికి నష్టం కలిగించకూడదు, మన వల్ల కుటుంబాలకు ఇబ్బంది ఉండకూడదు, ప్రజలకు ఇబ్బంది ఉండకూడదు, మన వల్ల కొన్ని వందల మంది బ్రతకాలి అన్నటువంటి ఒక కాన్సెప్ట్. ఈరోజు ఈ కాంచీపురం వకుళ సిల్క్స్ అన్నది పెట్టామంటే ఇదేదో వ్యాపారం కోసం లేదా లక్షలు సంపాదించేయాలి, అక్రమ సంపాదన చేయాలన్నటువంటి ఉద్దేశమే కాదు. రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి మనం అంటే ఎవరన్నది ప్రజలకు తెలుసు. సాధారణంగా ఒక స్టోర్ పెట్టేటప్పుడు వాళ్ళు ఎవరో తెలియదు, పెట్టిన తర్వాత తెలుస్తుంది. కానీ మేము పెట్టక ముందే మేము ఎవరో తెలుసు, మా మీద ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది.
డెఫినెట్గా.
ఇప్పుడు శ్రీనివాస్ గారు ఒక ఎమ్మెల్సీ ఉన్నారు, పొలిటికల్ లీడరు, ఈయన దగ్గరికి వెళ్తే మాకు ఎలా ఉంటుంది, మాధురి కూడా పెట్టారు, ఇద్దరు కలిపి చేస్తున్నారు, ఎలా ఉంటుంది అని ఎక్స్పెక్టేషన్తో వస్తారు.
నేను ముందు ఒకటే చెప్తాను చెప్పాను, ఈ స్టోర్ ప్రారంభించక ముందు, ప్రారంభించి ఇప్పుడు ఈ రోజుకి ఎగ్జాక్ట్ వన్ మంత్ పూర్తయింది.
ఎగ్జాక్ట్లీ.
ఈ నెలలో మేము ఊహించిన దానికన్నా, మా ఎక్స్పెక్టేషన్స్ కన్నా చాలా ఎక్కువ బిజినెస్ చేయగలిగాం.
వావ్.
చాలా అద్భుతంగా బిజినెస్ నడిచింది. చాలా మంది చెప్తున్న కామెంట్ ఏంటంటే, మీరు చూస్తున్నారు కదా ఈ రోజు డ్రై డే. ఈ రోజు అసలు హైదరాబాద్ లో సోమవారం, మంగళవారం, బుధవారం, లక్షవారం పెద్దగా ఉండదు, వీకెండ్స్ లో ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు డ్రై డే అయినా జనం వస్తున్నారు. వీళ్ళంతా ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నలుమూలల నుంచి మీ స్టోర్ అని వచ్చాము సార్, వెనుక్కుంటూ వచ్చాము సార్, మేడం ఉంటారని వచ్చాము, మంచి కలెక్షన్స్ పెట్టారంట. నాకు సంతోషం ఏంటంటే, నాకు ఈ చీరల గురించి పెద్ద నాలెడ్జ్ లేకపోయినప్పటికీ ఫీడ్బ్యాక్ ఏంటంటే వాళ్ళు చెప్తున్న మాటలు, మీ దగ్గర అన్ని వెరైటీస్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఉన్నాయి.
చీరల గురించి నాలెడ్జ్ మేడం కట్టుకునే ప్రతిసారి సెలెక్షన్ మీదే అని చెప్పి
నాలెడ్జ్ లేదు. అది బాగుందని చెప్తాను, కానీ దాని అది ఏంటి అవన్నీ నాకు తెలియదు. నాది మైన్స్ బిజినెస్ యాక్చువల్గా, ఒకవైపు పాలిటిక్స్. తను ప్రోత్సాహంతో ఇది చేయటం జరిగింది. వచ్చే వాళ్ళందరూ కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అంటే అంటుంటే చాలా సంతృప్తి నాకు అనిపిస్తుంది, చాలా సంతోషంగా ఉంది. ఈ నెల రోజుల్లో నుంచి చేసిన ఫీడ్బ్యాక్ ప్రజలందరికీ కూడా మేము రుణపడి ఉన్నాం. మాకింతగా ప్రోత్సహించి ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి, ముఖ్యంగా తెలంగాణ ప్రజలకి మేము రుణపడి ఉన్నాం. మాకు ఇక్కడ అవకాశం ఇచ్చి ఈ వ్యాపారాన్ని చేసేందుకు ప్రోత్సహించిన తెలంగాణ ప్రజలందరికీ కూడా మేము రుణపడి ఉన్నాం. మాకు ఇంతవరకు తీసుకొచ్చినటువంటి ఆంధ్ర ప్రజలు, అలాగే ప్రతి తెలుగు వారికి కూడా విదేశాల్లో యూకే నుంచి, యూఎస్ నుంచి కూడా ఇది ఇది మాకు కావాలి, ఈ సారీ మాకు కావాలి, ఈ డిజైన్ మాకు కావాలని రోజు మాకు ఫోన్లు వస్తుంటాయి. ఇక్కడ నుంచి వెళ్తూనే ఉంటాయి ప్రతిరోజు కూడా ఆన్లైన్లో కూడా. సో ఇదంతా చాలా బాగుంది. నేనేంటంటే ఒక కాన్సెప్ట్తో మనం చేసాం, కస్టమర్కి రీజనబుల్ ప్రైస్ ఇవ్వాలి.
సార్, ఈ టాపిక్ గురించి ఒక్కసారి నేను మిమ్మల్ని ఒక చిన్న క్వశ్చన్ అడగాలి. బేసిక్గా ఏంటంటే ఫస్ట్ షాప్కి రాగానే మాధురి గారు మాకు కొన్ని కలెక్షన్స్ చూపించడం జరిగింది. కింద కొన్ని కలెక్షన్స్, పైన కొన్ని కలెక్షన్స్. లైక్ అంటే ఒక చీర చూసి అబ్బాయి చాలా బాగుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.